ఈ ఏడాది 9,000 మందికి పైగా పదవి విరమణ. పదేళ్లలోగా భారీగా పెరిగిన పింఛను చెల్లింపులు, నిధులకు అంచనాలు రూపొందిస్తున్న ఆర్థిక శాఖ. ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ రిటైర్మెంట్ క్రమంగా పెరుగుతున్నాయి. పదవి విరమణ వయసు 61 ఏళ్లకు పెంచిన తర్వాత 21-22 నుంచి 23-24 మార్చి వరకు పెద్దగా రిటైర్మెంట్ లేవు. ఈ నెల 1న ప్రారంభమైన కొత్త ఆర్థిక సంవత్సరంలో 9,000 మందికి పైగా ఉద్యోగులు రిటైర్ అవుతారని ప్రాథమిక అంచనా. ఈ మేరకు శాఖల వారీగా వారి వివరాలను ఆర్థిక శాఖ సేకరిస్తుంది. పదవి విరమణ అనంతరం వారికి చెల్లించాల్సిన సొమ్ము, ఎంత మేర నిధులు అవసరం అనే అంశాలపై సిద్ధం చేస్తుంది. వీటితో పాటు కొత్తగా ఉద్యోగాల భర్తీతో జీతభత్యాల చెల్లింపులకు భారీగా నిధులు అవసరమని అంచనా వేస్తుంది. గత 10 ఏళ్లలో రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించే పెన్షన్ సొమ్ము భారీగా పెరిగింది. ఉదాహరణకు 2014 నుంచి ఇంతవరకు రాష్ట్రంలో మొత్తం 85,000 మంది అయితే ఉద్యోగులు పదవి విరమణ చేశారు. 2014-15లో తెలంగాణలో మొత్తం 2,44,723 మంది పింఛనుదారులకు 7,046 కోట్ల పింఛన్ చెల్లించగా 2025-26లో 21,000 కోట్లకు చేరిందని అంచనా. ఇక ఏడేళ్లలో 44.50% పెరుగుదల. 2017-18లో రాష్ట్రంలో మొత్తం పింఛన్దారులు 2,57,604 మంది ఉంటే వీరికి 11,417 కోట్లు పింఛను కింద ప్రభుత్వం చెల్లించింది. అయితే 2023-24లో పింఛను దారుల సంఖ్య కేవలం 0.84% పెరిగి 2,59,788కి చేరింది. కానీ పింఛను చెల్లించిన సొమ్మేమో 44.50% పెరిగి మొత్తంగా 16,498 కోట్లకు చేరింది. ఇక ఈ ఏడాది నుంచి పదవి విరమణ ఏటా కనీసం 9 నుంచి 10,000 మంది వరకు ఉంటారని, ఆ మేరకు చెల్లించాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్లను పెన్షన్ సొమ్ము ఏటా 1000 కోట్ల వరకు పెరిగే అవకాశం అయితే ఉందని ప్రాథమిక అంచనా వేస్తున్నారు. కొత్త వేతన సవరణ ఒప్పందం పీఆర్సీతో పాటు డిఏ పెంపు పెండింగ్లో కూడా ఉన్నాయి. వాటిని కూడా అమలు చేస్తే మరింత ఆర్థిక భారం పడుతుందని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. పెద్ద ఎత్తున ఉద్యోగాలు భర్తీ చేస్తున్నందున జీతాల చెల్లింపులకు సైతం ఏటా 36,000 కోట్ల పైగా అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో పింఛన్లు, జీతభత్యాలు చెల్లింపులకు ఆర్థిక శాఖ అంచనాలు అయితే రూపొందిస్తుంది. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట, అటు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.